ప్లస్ ఏమంటే కాయ అనేది ఒకేసారి అయిపోకుండా మనకి చెట్టు పెరుక్కుంటా పింది గ్రోతింగ్ పెరుక్కుంటా పోతా ఉంటుంది కాబట్టి మనకి ఒక కటింగ్ ఐదారు కటింగ్కి అయిపోకుండా మినిమం అన్నా కూడా పదహైదు కటింగ్లు పడతాయి మనకి.
ఓకే.
ఎండాకాలము ఎవరికి కానీ ఇక్కడ మదనపల్లి ఏరియాలో ఎండాకాలం ఎవరికి కానీ ఐదు ఆరు కటింగ్లకి మించి రావు. మనకు వచ్చింది ఇప్పుడు పదమూడు కటింగ్లు అయిపోయినాయి.
హ్మ్. ఓ
చుట్టుపక్కల వాళ్ళంతా కూడా అడుగుతున్నారు ఏమి పదమూడు కటింగ్లు వస్తుంది కాయ ఇట్లున్నది. డ్రిప్ మూటలో ఒక డ్రిప్ మూట కొనేదానికి వచ్చింది నాలుగు వేల నుంచి ఐదు వేల మధ్యలో పడుతుంది మాకు ఒక డ్రిప్ మూట.
అవును. అవును.
అదే విధంగా మూడు కొనాలంటే మాకు పదహైదు వేలు దగ్గర దగ్గర అవుతుంది. దాని బదులు ఇది ఒక ప్యాకెట్ వాడినా కూడా మాకు యూజ్ అనేది అది తెలిసింది. ఈ ప్యాకెట్ వచ్చింది మూడు డ్రిప్ మూటలతో సమానమని నేను గమనించడం జరిగింది. ఒక డ్రిప్ మూట వచ్చింది ఐదు వేలు పదహైదు వేలు ఖర్చు వస్తే ఇది రెండు వేలు రెండు వందలకే మనకు అందుబాటులో ఉండడం ఉండడం వల్ల మన ఖర్చులు తగ్గిపోతున్నాయి.
ఓకే. అవును.
సైజుకి ప్లస్ షైనింగ్కి అంతా ఇదే సరిపోతుంది. సైజులు కూడా వేరే ముందు వదలాల్సిన అవసరం లేదు.
హ్మ్. అవసరం లేదు. హ్మ్. హ్మ్.
షైనింగ్ బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
చివరి దశలో ఉండే కటింగ్ కాయ అయినా కూడా గోలీకాయ రాకుండా మనకి సైజు మీడియం సైజ్ వస్తుంది. షైనింగ్ బాగుంది, కాయ క్వాలిటీ వస్తుంది.
ఆ! క్వాలిటీ వస్తుందన్నమాట.
మన పక్కన వాళ్ళు వచ్చింది ఎనిమిది కటింగ్లకి అయితే మన పద్నాలుగు కటింగ్ అయినా కూడా మనం ఇంకా కాయలు ఉన్నాయి మనకి.
ఓకే.
ఇంకా ఇంకా ఐదారు కటింగ్లు పడడం అనేది జరుగుతుంది మనకి.
ఓకే.
ఇంకా
ఓకే. మనకి ఈ రెండు ఎకరాల సాగులో
రెండు ఎకరాల సాగులో నాకు వచ్చింది ఇప్పుడు రెండు వేల బాక్సులు దగ్గర దగ్గర రెండు వేల బాక్సులు రీచ్ అయినాయి. ఇంకా ఒక రెండు మూడు వందల బాక్సులు నా దాంట్లో కాయలు ఉన్నాయి.
హ్మ్. రావచ్చు.
ఇంకా ఐదారు కోతలు కాయలు పడతాయి నాకు, ఈజీగా పడతాయి.
ఓకే. ఓకే.
ఇది చేయడం వల్ల ఒక నెలలో అయిపోయే కాయలు రెండు నెలలు కాపించుకునే అవకాశం ఎక్కువ ఉంది.
హ్మ్. హ్మ్. అంటే మనకు ఆహ్, పంట యొక్క కాలం పెరుగుతుందన్నమాట అక్కడ.
పంటగా కాలం ఎక్కువ పెరుగుతుంది.
హ్మ్.
మనకి రేట్లు ఒకవేళ ఎక్కువ తక్కువ అయినా కూడా ఇది ఇది వాడుకోవడం వల్ల పెట్టుబడులు అనేది రికవర్ చేసుకోవచ్చు మనం, కాయ అయిపోకుండా.
ఓకే. అందరికి నమస్కారం. రైతు బిడ్డ యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం. అందరు తప్పకుండా మన రైతు బిడ్డ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అవనిశుద్ధి ప్రాణ్య చీటో వాడిన రైతు అనుభవాలు మీరు నేరుగా తెలుసుకోవచ్చు. ఈ రోజు మనం బండ్లపై గ్రామము, నిమ్మన్నపల్లి మండలము, అన్నమయ్య జిల్లాలో ఉన్నాము. మనతో పాటు రైతు ప్రవీణ్ రెడ్డి గారు ఉన్నారు. ప్రవీణ్ రెడ్డి గారు వచ్చేసి ఈ సంవత్సరము తన టమోటా తోటలో మన అవనిశుద్ధిని వాడించడం జరిగింది. అయితే ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి అవనిశుద్ధి ఎలా పరిచయం అయింది, అవనిశుద్ధిని ఎన్ని దఫాలకు వాడడం జరిగింది, ఈ సంవత్సరం అవనిశుద్ధి వాడిన తర్వాత ఏమైనా పెట్టుబడి దిగుబడిలో తేడా చూశారనే విషయాలు వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే ప్రవీణ్ రెడ్డి అన్న, మీకు ముందుగా అవనిశుద్ధి ఎలా పరిచయం అయింది?
నమస్తేనా. నాకు యూట్యూబ్ ఛానల్లో పరిచయం అయింది మీ నెంబరు.
ఓకే. మీరు ఈ వ్యవ
Raithubidda YouTube YouTube channel నుంచి మీ నెంబర్ పరిచయం అయింది మాకు.
ఓకే. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం సాగు చేస్తూ ఉంటారు?
నేను చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నాను.
ఓకే. ఏ ఏ పంటలు సాగు చేస్తూ ఉంటారు మేజర్గా?
నేను వరి, మిరప, టమాటా మూడు
ఆ, ఓకే. ఓకే. ఈ టమోటాను గత పోయిన సంవత్సరం సాగు చేయడం జరిగిందా?
చేసినానా.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ టమోటా సాగు చేస్తూ ఉంటారు?
నేను సెవెన్ ఇయర్స్ చేస్తాను, ఏడేళ్ళ నుంచి చేస్తాను.
ఏడు సంవత్సరాల నుంచి టమోటాను సాగు చేస్తా ఉన్నారు. ఓకే. మీరు ఈ సంవత్సరము టమోటాని ఎన్ని ఎకరాలు సాగు చేయడం జరిగింది?
టూ ఎకరాస్, రెండు ఎకరాలు చేసినాను.
రెండు ఎకరాలు. ఓకే. రకం ఏది అది?
సాహో.
సాహు. ఓకే. ముందుగా అవనిశుద్ధి మీకు ఎలా పరిచయం అయింది?
రైతుబిడ్డ యూట్యూబ్ ఛానల్లో మీ నెంబర్ దొరికి ఫోన్పే నుంచి అమౌంట్ వేసి రెండు వేల రెండు వందలు వేసి అమౌంట్ వేసి మీ దగ్గర నుంచి ఆర్డర్ పెట్టించుకున్నామన్నా మేము.
ఓకే. ఓకే. మనం మదనపల్లికు ట్రాన్స్పోర్ట్ పెడుతున్నాము.
మన మదనపల్లి మదనపల్లి ఆర్టీ బస్ స్టాండ్కి ట్రాన్స్పోర్ట్ అయింది.
ఓకే. ముందుగా మీరు మ- అవనిశుద్ధిని ఎప్పు మొక్క ఏ రోజుల్లో వాడడం జరిగింది?
మేము పదహైదు రోజుల తర్వాత వాడడం జరిగింది ట్రిప్పుల్లో.
డ్రిప్ ద్వారా పంపిస్తా ఉంటారా?
డ్రిప్పులో పంపిస్తాంటాం.
ఇది మనకంతా స్టేకింగ్ పద్ధతి.
అంతా స్టేకింగ్ పద్ధతేనా.
ఓకే. దాదాపుగా అవనిశుద్ధిని ఈ రెండు ఎకరాల్లో ఎన్ని దఫాలకు వాడడం జరిగింది?
నేను అంతా ఏడు సార్లు వాడినానా.
ఏడు దఫాల్లో అవనిశుద్ధిని ఉపయోగించడం జరిగింది. ఓకే. ఎప్పుడెప్పుడు వాడుతూ ఉంటారు అవనిశుద్ధిని?
నేను ఫస్ట్ మొలక నాటినప్పుడు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వాడినాను, పదహైదు రోజుల తర్వాత వాడినాను.
ఓకే. ఓకే.
మళ్ళీ వచ్చింది ఫస్ట్ స్టేకింగ్ ఫస్ట్ పురి కట్టినప్పుడు ఒకసారి వాడినాను.
ఓకే.
మళ్ళీ రెండో స్టేకింగ్ వేసినప్పుడు మళ్ళీ వాడినాను.
ఓకే.
మళ్ళీ కాయలు మాగే కొద్దీ మాగే కొద్దీ పదహైదు రోజులకు ఒకసారి పదహైదు రోజులకు ఒకసారి వాడినానా.
వాడుతూ వస్తా ఉన్నారు. ఓకే. ఆ ఈ సంవత్సరంలో ఏమైనా తేడా చూశారా అవనిశుద్ధి వాడడం వల్ల?
చూసినానా.
మేజర్ గా ఈ భూమిలో ఎటువంటి తేడా చూసి ఉంటారు?
నేను మామూలుగా టమాటా సాగు చేసినప్పుడు, ఎండాకాలం సాగు చేసినప్పుడు టమాటా వచ్చింది ఐదు నుంచి ఆరు కోతలకి చెట్టు ఖాళీ అయిపోతుంది కాయ.
ఓకే. ఓకే.
ఈ అవనిశుద్ధి వాడడం వల్ల నాకు ఇప్పుడు పదమూడు కోతలు అయినా కూడా ఇంకా కాయ ఉండదన్న.
ఓకే.
దశల వారీగా కాయ మాకుండా పోతుంది. ఇది వదలడం వల్ల చిగురు పోతా పిండి డెవలప్మెంట్ ఎక్కువ కనిపిస్తుంది చెట్టులో.
ఓకే. ఇదే పొలంలో మీ పక్కన మీ తమ్ముడి గారి పొలం ఉంది కదా, ఆ పొలానికి మన పొలానికి ఏమైనా తేడా ఉందా?
ఉందా ఉందన్న.
ఓకే.
వాళ్ళు వచ్చింది ఐదారు కోతలకి చెట్లు ఖాళీ అయిపోయినాయి. మనం వచ్చింది పదమూడు కోతలు అయినా కూడా మన దాంట్లో కాయ ఉంది. ఇంకా ఐదారు కోతల పైన మనకి వస్తాయన్న కాయలు.
ఓకే. ఇప్పటికి ఎన్ని కటింగ్లు జరగడం జరిగింది?
నాది పదమూడు కటింగ్లు అయిపోయింది ఇప్పటికి.
పదమూడు కటింగ్లు. అవనిశుద్ధి విడిచినప్పుడు మేజర్ గా మొక్క మీద ఎటువంటి తేడాలు చూస్తూ ఉంటారు?
మొక్క మీద అంటే మొక్క అనేది ఎక్కువ గ్రోతింగ్ నలుపు కనిపిస్తుంది అన్న. మన మొక్కకి వదిలినప్పుడు మనము పిండి ఎక్కువ షైనింగ్ కనిపిస్తుంది, కాయ ఎక్కువ షైనింగ్ వస్తుంది.
ఓకే.
మార్కెట్లో ఎక్కువ ధర పలికేదానికి అవకాశం ఉంది. పదమూడు కటింగ్లు అయినా కూడా టాప్ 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 రేట్ పోతుంది మండీలో.
ఓకే. మీరు ఈ ఈ మార్కెట్ కి ఏ మార్కెట్ తీసుకుపోతారు ఈ ఉత్పత్తిని?
నేను మదనపల్లి మండీకి తీసుకుపోతున్నా.
మదనపల్లి మండికి. ఓకే. ప్రతి కటింగ్ లో ఎన్ని బాక్సులు అవుతా ఉంటాయి మనకు?
కటింగ్ వచ్చింది నాకు వచ్చింది ఫస్ట్ రెండు కటింగ్లు వచ్చింది డెబ్బై ఎనభై బాక్సుల దాకా అయినా. మళ్ళీ మూడు నాలుగు కటింగ్ వచ్చింది రెండు వందల ఇరవై రెండు వందల అరవై బాక్సుల దాకా అయినాయి.
ఓకే.
నాలుగు కోతలు అయినాయి.
మొదటి రెండు కోతల్లోన ఎన్ని బాక్సులు రావడం జరిగింది?
మొదటి రెండు కోతలు వచ్చింది నూట నూట యాభై బాక్సులు పడినాయన.
ఓకే. అప్పుడు ఎంత పలికింది బాక్స్ ధర మనకు?
అప్పుడు వచ్చింది ఫోర్ హండ్రెడ్ పోయిందినా, నాలుగు వందలు పోయిందినా.
ఓకే. తర్వాత ఆ మూడవ కటింగ్ నుంచి మళ్ళీ ఎన్ని బాక్సులు అవుతా వచ్చాయి?
మూడో కటింగ్ నుంచి మళ్ళీ మళ్ళీ నాలుగు కటింగ్లు వచ్చింది ఎక్కువ అయినాయి కాయలు, రెండు వందల డెబ్బై రెండు వందల ఇరవై దాకా అయినాయినా. మళ్ళా
ఆ నాలుగో కటింగ్ అప్పుడు మళ్ళీ రెండు వందల డెబ్బైకి బాక్సులు అవ్వడం జరిగింది. ఓకే. మిగతా ఐదు ఆరు ఏడు
ఐదు ఆరు ఏడు కోతలు వచ్చింది నూట ఎనభై నూట తొంభై నూట ఎనభై నూట తొంభై ఎట్లా వచ్చింది. ఏడు ఏడు ఏడో కోత ఎనిమిదో కోత వరకు వచ్చినాయి మనకి.
ఆ ఏడు ఎనిమిది కోతప్పుడు మనకు ఆ బాక్స్ ఎంత పోయింది అమౌంట్?
బాక్స్ వచ్చింది తొమ్మిది వందలు పోయిందినా.
తొమ్మిది వందలు. ఓకే. ఇప్పుడు ఈ పది పదమూడు కటింగ్ లో
ఇది పది పది పదమూడు కటింగ్లో నాకు వచ్చింది ఇప్పుడు యాభై బాక్సులు అయినాయి. అవి పది పది పదమూడో కటింగ్లో వచ్చింది నిన్న వచ్చింది పద్నాలుగు వందలు పోయినాయి మనకి.
ఓకే. యాభై బాక్సులు వస్తే పద్నాలుగు వందలు బాక్స్ పోయింది.
పద్నాలుగు వందలు పోయినాయి.
ఓకే.
టాప్ రేట్ వచ్చింది ప పదహైదు వందలు అయితే మన కాయలే పద్నాలుగు వందలు అమ్మినాయి.
ఓకే.
పదమూడో కటింగ్ కాయలు.
ఓకే. ఇప్పుడు ఇంకా ఎన్ని కటింగ్స్ రావచ్చు మనకు ఈ తోట ఉండబట్టి?
మనకి ఇంకా ఆరు కటింగ్లు పడుతుంది.
ఆరు కటింగ్లు అంటే మొత్తం మనకు అప్పుడు అక్కడ పదమూడు, ఇక్కడ ఒక ఆరు,
ఆరు.
పదమూడో పం పక్కన తోట వాళ్ళది వచ్చింది ఐదో కోత కాయలు వాళ్ళవి, మనం వచ్చింది పదమూడో కటింగ్.
మొత్తానికి పంతొమ్మిది కటింగ్.
అయినా వాళ్ళకంటే మనమే ఎక్కువ రేటు వినాయి.
అంటే మనది క్వాలిటీ ఉందని అర్థమవుతుంది అక్కడ.
క్వాలిటీ ఉంది, షైనింగ్ ఉంది.
ఓకే.
షైనింగ్ పడి ఉండడం వల్ల ఈ వ్యాపారస్తులు పోటీ పడి మన కాయ కొనేదానికి ముందుకు వస్తున్నారు.
ఓకే. ఇప్పుడు ఈ పదమూడు కటింగ్ లో మొత్తం ఎన్ని బాక్సులు వచ్చినట్టు మనకు?
నాకు పదమూడు కటింగ్లు ఇప్పుడు వచ్చింది పద్దెనిమిది వందల బాక్సులు అయినా.
పద్దెనిమిది వందల బాక్సులు అయినాయి. ఓకే. ఇంకా ఈ ఆరు కటింగ్ లో ఎన్ని బాక్సులు రావచ్చు మనకు?
ఇంకా మూడు వందల బాక్సులు ఉంటాయన్నా.
మూడు వందల బాక్సులు రావచ్చు. ఓకే. దాదాపుగా రెండు వేల బాక్సులు క్రాస్ కావచ్చు.
రెండు వేలు రెండు వేల బాక్సు
ఓకే. మళ్ళీ అవనిశుద్ధిని వాడుకోవచ్చు అంటారా ప్రవీణ్ రెడ్డి గారు?
వాడుకోవచ్చన్నా. ప్రతి ఒక్క రైతుకి యూజ్ అయ్యే ఇది ఖర్చు వచ్చింది సిక్స్టీ పర్సెంట్ ఖర్చు తగ్గించింది అన్న ఇది అవనిశుద్ధి.
సిక్స్టీ పర్సెంట్ పెట్టుబడి తగ్గిస్తుంది అని చెబుతున్నారు.
అవును, ఇది వాడడం వల్ల మూడు డ్రిప్ మూటల ఎరువు దీంట్లోనే పనిచేస్తున్నాయి మాకు.
ఓకే. ఉమ్.
మాకు తేడా గమనించాము.
ఓకే.
ఇది వాడడం వల్ల మూడు డ్రిప్ మూటలు, ఒక డ్రిప్ మూట కొనేదానికి వచ్చింది నాలుగు వేల నుంచి ఐదు వేలు మధ్యలో పడుతుంది మాకు ఒక డ్రిప్ మూట.
అవును. ఆ.
అదే విధంగా మూడు కొనాలంటే మాకు పదహైదు వేలు దగ్గర దగ్గర అవుతుంది. దాని బదులు ఇది ఒక ప్యాకెట్ వాడినా కూడా మాకు యూజ్ అనేది అది తెలిసింది.
ఆ పదహైదు వేల ఖర్చుకు బదులుగా మన అవనిశుద్ధి కేవలం విడుచుకుంటేనే
అవును సిద్ధం దిగుబడి ఎక్కువ అవుతుంది, దానికంటే ఎక్కువ వస్తుంది దిగుబడి.
వస్తుంది. ఓకే. ఉమ్. అవనిశుద్ధి విడిచినప్పుడు మనకు పంట మీద కొంచెం తేడా చూస్తా ఉంటారా?
చూసినామన్నా.
ఉమ్.
దానికి తేడా గమనించేదానికి కూడా మేము ఏం చేసినామంటే ఒక ఎకరాకు వచ్చింది వదిలి ఒక ఎకరాకు వేరే మందు వదిలి చూసినా కూడా ఆ దానికి దీనికి తేడా కనిపించింది మాకు అప్పుడే.
తేడా ఉంది.
మళ్ళీ మేము ఈ ముందే వాడడం జరిగింది దాన్ని.
ఓకే. తర్వాత వచ్చేసి మీ తరపున వేరే పర్సన్ కొన్ని ఇప్పించడం జరిగింది కదా, ఆయన ఏం చెబుతుంటాడు అవనిశుద్ధి వాడడం వల్ల?
ఆయన కూడా అవనిశుద్ధి వల్ల ఉపయోగం ఉన్నది, ఖర్చు తగ్గిస్తుంది, ఎక్కువ దిగుబడి సాధించవచ్చు అని చెప్తున్నాడు అతను కూడా.
ఓకే. ఓకే. మొత్తానికి మన అవనిశుద్ధిని రైతులు వాడుకోవచ్చంటారా? మీ మాటలో రైతులకు ఏం చెప్పుకోవాలనుకుంటున్నారు?
వాడుకోవచ్చు అన్న. ఇది వాడడం వల్ల మనకి సిక్స్టీ పర్సెంట్ ఖర్చులు తగ్గిపోతాయి అన్న మనకి రైతులకి.
ఓకే. ఓకే.
ప్లస్ ఏమంటే కాయ అనేది ఒకేసారి అయిపోకుండా మనకి చెట్టు పెరుక్కుంటా పింది గ్రోతింగ్ పెరుక్కుంటా పోతా ఉంటుంది కాబట్టి మనకి ఒక కటింగ్ ఐదారు కటింగ్లు అయిపోకుండా మినిమం అన్నా కూడా పదహైదు కటింగ్లు పడతాయి మనకి.
ఓకే.
ఎండాకాలము ఎవరికి కానీ ఇక్కడ మదనపల్లి ఏరియాలో ఎండాకాలం ఎవరికి కానీ ఐదు ఆరు కటింగ్లకి మించి రావు. మనకు వచ్చింది ఇప్పుడు పదమూడు కటింగ్లు అయిపోయినాయి.
అవును.
చుట్టుపక్కల వాళ్ళంతా కూడా అడుగుతున్నారు ఏమి పదమూడు కటింగ్లు వస్తుంది కాయ ఇట్లున్నది. నేను దీన్ని చెప్పినా దీని గురించి అవనిశుద్ధి వాడినాను అన్నాడు.
ఓకే.
మాకు ముందు చెప్పచ్చు కదంటే ఇంక చెప్తాను అని చెప్పినాను వాళ్ళకు కూడా.
ఇప్పుడు గత సంవత్సరం ఇదే వేసవి కాలంలో మీరు ఎన్ని కటింగ్లు తీసి ఉంటారు?
మేము కటింగ్లు వచ్చింది ఏడు కటింగ్ ఎనిమిది కటింగ్లు మాకు లాస్ట్ అన్న.
మీ- మీరే ఎనిమిది కటింగ్లు తీశారు.
చెట్టు చెట్టు ఎనిమిది కటింగ్లు
అయితే ఇదే ఈ వేసవి కాలంలో మాత్రము పదమూడు నుంచి పంతొమ్మిది క్వింటాల వరకు, పంతొమ్మిది కటింగ్ల వరకు రావచ్చని అనుకుంటున్నారు.
పంతొమ్మిది పంతొమ్మిది వరకు చెప్తున్నాం.
ఓకే. మొత్తానికి అవనిశుద్ధిని వాడుకోవచ్చు రెడ్డి గారు.
అవనిశుద్ధి వాడడం వల్ల భూమి ఇది కొంచెము గట్టిపడిండేది మెత్తువయ్యి ఏరు ఇడ్చుకునేదానికి అవకాశం వచ్చి మోస అనేది ఎక్కువ పగులుకుంటా పోతుంది దీనివల్ల.
ఉమ్. ఓకే. అంటే సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తున్నాయి అంటున్నారా?
సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తున్నాయి, దీనివల్ల యూజ్ ఉన్నది.
ఉమ్.
ప్రతి ఒక్క రైతు దీన్ని వాడుకోవడం వల్ల ఖర్చులు తగ్గించుకోవచ్చు. నేను ఫస్ట్ ట్వెల్వ్ సిక్స్టీ వన్ అనేది ఒకటి వదిలినాను మూట, అది గ్రోత్ చెట్టుకు ఇంప్రూవ్మెంట్ అనేది నాకు ఫార్టీ పర్సెంటే కనిపించింది.
ఓకే. ఓకే.
మళ్ళీ తర్వాత వచ్చింది దీని ట్వెల్వ్ సిక్స్టీ వన్ అవనిశుద్ధి కాంబినేషన్ కలపడం వల్ల నాకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కనిపించింది చెట్టుకి.
ఓకే. ఉమ్.
చెట్లు కూడా హైట్ అనేది పెరుగుతాయన్న. ఇవి ఎండాకాలం ఏమైతాయంటే ఇక్కడ మదనపల్లి ఏరియాలో హైట్ అనేది పెరగవు, చెట్లు స్టాప్ అయిపోతాయి ఎండకి రాక.
అవును. ఉమ్.
ఇది వాడడం వల్ల ఏమవుతుందంటే దగ్గర దగ్గర పుర్రి కూడా అందకనే ఉండే స్టేజ్ అంతవరకు మన చెట్లు పెరిగినాయి.
ఓకే.
మొత్తానికి వాడుకోవచ్చు రెడ్డి గారు అవనిశుద్ధి.
మొత్తానికి వాడుకోవచ్చు. ప్రతి ఒక్క రైతు దీన్ని యూజ్ చేసుకుంటే డ్రిప్ మోటార్లు ఎక్కువ వాడుకోకుండా తక్కువ ఖర్చుతోనే ఎక్కువ దిగుబడి తీసుకొని లాభాలు పొందొచ్చు నా ఉద్దేశం అన్న.
ఓకే.
ప్రతి ఒక్క రైతు దీన్ని వాడాల.
ఓకే.
ఒకసారి వాడిన రైతు మళ్ళీ వాడకుండా ఉన్నాడు దీన్ని.
ఉమ్, ఉమ్.
ఇక్కడ నుంచి నేను రెండు ఎకరా రెండు ఎకరాలు సాహో సాహో పంట పెట్టడం జరిగింది.
అవునులే.
ఇది వాడడం వల్ల నాకు ఖర్చులు తగ్గినాయి, తోట గ్రోతింగ్ ఎక్కువ పెరిగింది, ప్లస్ వచ్చింది కటింగ్లు ఎక్కువ వస్తున్నాయి, కటింగ్లు అనేది ఎక్కువ పడుతున్నాయి.
ఉమ్, ఉమ్. అవును.
ఇది ఇది ప్రతి ఇది ప్రతి ఒక్క రైతు వాడుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి.
అంటే మనకు ఉమ్, ఉమ్, ఉమ్,
ఎండాకాలంలో వచ్చింది ఐదు కోతలకు ఆరు కోతలకు మామూలుగా అయిపోతాయి కటింగ్లు.
ఉమ్,
ఈసారి వచ్చింది నాకు ఇరవై కటింగ్లు వచ్చింది, ఖర్చు కూడా తగ్గింది నాకు ఈసారి, పెట్టుబడి తగ్గింది, పెట్టుబడి అనేది తగ్గింది.
ఉమ్. అంటే పెట్టుబడి తగ్గిందనమాట మనకు. ఉమ్. మీరు ఏడు సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు కదా?
నేను ఏడు సంవత్సరాలు సాగు చేస్తున్నా, నాది ఏడు కటింగ్ల కంటే మించి రాలా. చెట్టు అనేది గ్రోతింగ్ ఆగిపోయేది, చెట్టు ఎండిపోతాండే.
ఆ, అవును.
ఇది వాడడం వల్ల గ్రోతింగ్ ప్లస్ వచ్చింది, చెట్టు అనేది ఎక్కువ నలుపు కనిపిస్తుంది, నలుపు కనిపిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది ఈ ప్యాకెట్ వచ్చింది మూడు డ్రిప్ మోటార్లతో సమానమని నేను గమనించడం జరిగింది. ఒక డ్రిప్ మోటార్ వచ్చింది ఐదు వేలు పదహైదు వేలు ఖర్చు వస్తే ఇది రెండు వేలు రెండు వందలకే మనకు అందుబాటులో ఉండడం ఉండడం వల్ల మన ఖర్చులు తగ్గిపోతున్నాయి.
ఓకే. అవును.
సైజుకి ప్లస్ షైనింగ్కి అంతా ఇదే సరిపోతుంది. సైజులు కూడా వేరే ముందు వదలాల్సిన అవసరం లేదు.
ఉమ్. అవసరం లేదు. ఉమ్, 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 ఉమ్.
షైనింగ్ బాగుంటుంది. చివరి దశలో ఉండే కటింగ్ కాయ అయినా కూడా గోలికాయ రాకుండా మనకి సైజు మీడియం సైజ్ వస్తుంది, షైనింగ్ బాగుంది, కాయ క్వాలిటీ వస్తుంది.
ఆ, క్వాలిటీ వస్తుంది అన్నమాట.
మన పక్కన వాళ్ళు వచ్చింది ఎనిమిది కటింగ్లకి అయితే మన పద్నాలుగు కటింగ్ అయినా కూడా మనం ఇంకా కాయలు ఉన్నాయి మనకి, ఇంకా ఇంకా ఐదారు కటింగ్లు పడడం అనేది జరుగుతుంది మనకి.
ఓకే. ఓకే.
ఇంకా
ఓకే. మనకి ఈ రెండు ఎకరాల సాగులో
రెండు ఎకరాల సాగులో నాకు వచ్చింది ఇప్పుడు రెండు వేల బాక్సులు, దగ్గర దగ్గర రెండు వేల బాక్సులు రీచ్ అయినాయి. ఇంకా ఒక రెండు మూడు వందల బాక్సులు నా దాంట్లో కాయలు ఉన్నాయి.
ఉమ్, రావచ్చు.
ఇంకా ఐదారు కోతలు కాయలు పడతాయి నాకు, ఈజీగా పడతాయి.
ఓకే. ఓకే.
ఇది చేయడం వల్ల ఒక నెలలో అయిపోయే కాయలు రెండు నెలలు కాపించుకునే అవకాశం ఎక్కువ ఉంది.
ఉమ్, ఉమ్. అంటే మనకు ఆ, పంట యొక్క కాలం పెరుగుతుంది అనమాట అక్కడ.
పంటగా కాలం ఎక్కువ పెరుగుతుంది.
ఉమ్.
మనకి రేట్లు ఒకవేళ ఎక్కువ తక్కువ అయినా కూడా ఇది ఇది వాడుకోవడం వల్ల పెట్టుబడులు అనేది రికవర్ చేసుకోవచ్చు మనం, కాయ అయిపోకుండా ఉంటే.
ఓకే. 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 ఇదండి వీడియో. మరొక రైతుతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.